కొంత అధికారులు మనకు ఇచ్చిన రిపోర్టు, ముఖ్యంగా పిఆర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రోడ్లకు సంబంధించింది కానీ ఎక్కడెక్కడైతే కట్ అయినాయి లేదా ఆరిఫ్ ముఖ్యమంత్రి గారు వచ్చినందుకు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిలిమినరీ అసెస్మెంట్ కింద వారికి ఒక నివేదిక అందజేసిండ్రు. అది ఆ రోజు మన సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివి ఆ రోజు వినిపించారు. సో అదే దీంట్లో కొంత డీటెయిల్గా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఫస్ట్గా ఈ పూర్తి ఎఫెక్ట్ అయిన విలేజెస్ అంటే ఒక ప్రతి గ్రామంలో 200 కుటుంబాల నుంచి 400 కుటుంబాల వరకు, అక్కడక్కడ 50, 80 అట్లా మిగతా వివిధ సంఖ్యతో ఉన్న కుటుంబాలు ఎఫెక్ట్ అయిన విలేజెస్ ఎక్కడైతే చెరువులకు కానీ డ్యామ్స్కి కానీ గండిపడి ఆ నీళ్లు విలేజెస్ మీదకి వచ్చి అక్కడ ఉన్న కొన్ని ఇండ్లలోకి వెళ్ళి కొన్ని ఏరియాస్లో 8 ఫీట్ల వరకు వచ్చి రాత్రంతా ఆగిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని విలేజెస్లో 3 ఫీట్లకు వచ్చి రాత్రంతా కానీ దాదాపు మన ఎఫెక్టెడ్ విలేజెస్లో దాదాపు 8 నుంచి 10 గంటల వరకు కొన్ని విలేజెస్లో రాత్రి, కొన్ని విలేజెస్లో మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట నీళ్లు ఆగి ఉండి చైర్మన్ గారు అందరం వచ్చినాం. నేను ఎమ్మెల్యే మీకు తెలుసా ఇక్కడ ఎమ్మెల్యే?
ఓకే అన్న.
సో గత 3 రోజుల నుంచి వానలు వచ్చి వరద వచ్చినందుకు కోదాడలో మీలాంటి వాళ్ళు చాలా ఇళ్లలో ఇట్లాగే నీళ్లు పోయి వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి. ఆ రోజటి నుంచి ఎంబడే చర్యలో భాగంగా ఇక్కడ సీసీ రెడ్డి స్కూల్ ఇక్కడ ఉంది. అందులో కోదాడ చివరికి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఇండ్లలో నీళ్ళు వచ్చి ఆగి ఉండి కట్టుబట్టలతో బయటికి పోయిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా మేము అక్కడ భోజనం, 3 పూటల భోజనాలు, మీరు అక్కడ తల దాచుకునేదానికి అక్కడ రూమ్లు ఇచ్చి ఉన్నాము. అది మీకు తెలుసా లేదా?
ఆగండి, మీరు ఆగండి. కమిషనర్ మేడం చెప్తున్నా, ఆగండి.
వినండి
మీరు చెప్పాలి మరి.
వినండి వినండి, ఫస్ట్ చెప్పండి. మరి ఇది న్యాచురల్గా ఉంది కాబట్టి
పోతున్నాయి మేడం గారు, సరిగ్గా మొత్తం పోయింది.
అది ఒకసారి చూడండి, చూసి ఏమైందమ్మా?
Because నిత్యం ఇప్పుడు వానలు పడితే మళ్ళీ ఇండ్ల కళ్ళకు ఉరుకుతుంది, ఇండ్ల కన్నా we can slope చేసి చేద్దాం. ఇవన్నీ ఇదేనా?
స్కూల్స్ మధ్య నుంచి ఒకటి తీద్దాం కొద్దిగా లాంగ్. స్కూల్స్ అన్న.
చేసి we are very clear. అది పద్ధతిగా చేయించండి. ఏ వార్డ్కి వాళ్ళు అంత భాగం చేస్తే లేబర్తో నీట్గా అవుతుంది. చేసి టమాటా నేను ఇది ఒక లేబరు ఒక గంటకు ఎంత చేస్తుందో మీరు క్యాల్కులేట్ చేయండి. చేసి అది ఇది టాకడి ఇది పోతుంది, ఎవరు పట్టించుకోండి. కౌన్సిలర్స్ if they can ఇక్కడ నుంచి ఒక కమిటీ వేయండి, దగ్గరుండి ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసి చేయండి. క్లీన్ అయినాకనే వేరే ముచ్చట. ఆ లో లయింగ్ ఏరియాస్లో ఉంటే డెబ్రిస్ వేసేద్దాం.
దీని మీద సార్, దీని మీద.